Hi friends, welcome to HomeVibes with Nageswari. నేను మీకు ఈరోజు ఒక Curry చూపిస్తాను, చాలా బాగుంటుందండి. దీనికోసం మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఫస్ట్ ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసి కొంచెం అది వేడెక్కాక జీలకర్ర వేయాలండి. జీలకర్ర వేడే జీలకర్ర అది వేగిన తర్వాత మనకి కొంచెం పచ్చిమిర్చి తీసుకుంటాము కారానికి సరిపడా. పచ్చిమిర్చి బాగా వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేయాలండి. ఉల్లిపాయలు బాగా వేగాలండి. ఈ కూరకి ఉల్లిపాయ ఎంత బాగా వేగితే కూర అంత టేస్టీగా ఉంటుంది. ఈ ఇప్పుడు నేను కూరకి సరిపడా సాల్ట్ కూడా తీసేసుకుంటున్నాను. అలాగే పసుపు కూడా వేసాను. పసుపు క్లిప్ మిస్ అయినట్టుందండి. బాగా వేగాలి. ఇక్కడ నేను సిక్స్ ఎగ్స్ తీసుకున్నాను. ఘాట్లు అవి బాయిల్ చేసి ఘాట్లు అవి పెట్టుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయ వేగింది. వేగిన తర్వాత నేను కారం వేస్తున్నాను. సాల్ట్ కారం ఇవన్నీ వేసాక మనం బాగా ఒకసారి తిప్పాలండి. తిప్పిన తర్వాత మనం ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకున్న ఎగ్స్ వెయ్యాలి. వేసి ఇంకాసేపు ఇలాగే వాటర్ అది పోయకుండా ఫ్రై చేయాలండి. అది అంటే ఎగ్స్లో కూడా పడుతుంది కదా కారం అదిని. బాగా తిప్పిన తర్వాత ఒక ట్వంటీ సెకండ్స్ అలాగా మనం మూత పెట్టేసి వదిలేయాలండి. అంటే బాగా మగ్గనిస్తే బాగుంటుంది. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటరు మనం ఇందులో వేస్తే ఆ వాటర్కి బాగా ఉడుకుతుందండి. వాటర్ పోసాక బాగా కలపాలండి. బాగా కలిపి మనం మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలాగా బాగా మగ్గనివ్వాలి దాన్ని. మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ మనం ఒక అర గ్లాసుడు పాలు పోసుకోవాలండి. పచ్చి పాలైనా పర్వాలేదు, లేదు కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు. పాలు వేసాక బాగా తిప్పాలండి. తిప్పిన తర్వాత దీంట్లో మనం వేసే చిన్న టిప్ ఏంటంటే ఒక పించ్ ఆఫ్ షుగర్ వేయాలండి. అది అది టే Curry టేస్ట్ని చాలా మార్చుతుంది. కరివేపాకు అది వేసిన తర్వాత బాగా ఒకసారి కలిపేసి మూత పెట్టాలండి. ఏదైతే మనం వేసామో వాటరు పాలు అవన్నీ కూడా బాగా ఎగిరిపోవాలి, దగ్గరకు వచ్చేయాలి కూర. మనం పోసిన పాలల్లో ఉన్న ఫ్యాట్ కూడా ఆయిల్ రూపంలోకి వచ్చేస్తుందండి. బాగా దగ్గరికి వచ్చేసి ఆయిల్ లాగా ఒక లేయర్గా కడుతుంది. అదే మనకి కూర అయిపోయినట్టు సైను. ఇదిగోండి ఇక్కడ కూర అయితే అయిపోయింది. ఇది మనకి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఈవెన్ బిర్యానీ అంటే వెజ్ బిర్యానీ అలా తింటాం కదా, దాంట్లోకి కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి కూర. ఇందులో ఏం మసాలాలు కూడా అవసరం లేదు, సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి అయిపోతుంది మనకి ఇది. ఇదిగోండి అయిపోయింది. ఇక్కడ డిష్ అవుట్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Thank you.